గిదే వద్దని చెప్పింది. Same to same. అధికారంలోకి రాగానే రాక్షస ఆనందం, రక్తసిక్తమైతున్న పల్లెలు. తెలంగాణలో జరిగినట్టే ఏపీలోనూ దాడులు, ప్రత్యర్థి పార్టీని టార్గెట్ చేస్తున్న వైనం. ఒకే పొలిటికల్ స్కూల్కు చెందిన సీఎం రేవంత్, చంద్రబాబు రెండు రాష్ట్రాలలోనూ వారిదే హవా. ఆడిందే ఆట, పాడిందే పాట, రెచ్చిపోతున్న కార్యకర్తలు. తెలంగాణ కథ ఆంధ్రాలో మళ్ళీ రిపీట్ అవుతున్న సేమ్ సీన్లు, అవే గొడవలు, అవే లెక్కలు, ఏం మార్పులు లేదు. ఇక్కడ రేవంత్ సర్కార్ వచ్చినప్పటి నుంచి ఆ ఏవైతే జరుగుతున్నాయో అక్కడ బాబు ప్రభుత్వం రాగానే అలాంటి సంఘటనలే చోటు చేసుకున్నాయి. నెత్తురోడుతున్న తలలు, బద్దలవుతున్న శిలాఫలకాలు, అంతులేని బెదిరింపులు. ఏపీలో ప్రస్తుతం రాజకీయం ఇది. జగన్ ప్రభుత్వాన్ని గద్దెదించి కూటమి అధికారాన్ని కట్టబెట్టింది దీనికోసమేనా? ఏపీ ప్రజల ఆకాంక్షలను పట్టించుకోకుండా తమ కార్యకర్తలను ప్రత్యర్థులపై ఉసిగొల్పి టీడీపీ జనసేన అధినాయకులు సాధించింది ఏముంది? రాష్ట్రాన్ని అందపాతాళానికి తీసుకెళ్లడం తప్ప మరోటి కాదు కదా అని వ్యాఖ్యానం. నేనైతే ఒకటి చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందరికీ కూడా చెప్తున్నా, ఒక అన్న అనుకోర్రి, తమ్ముడు అనుకోర్రి, ఏమన్నా అనుకోర్రి, కానీ క్లియర్ కట్గా ఒకటి చెప్తున్నా, వైసీపీ నేతలు తప్పు చేసిల్లని టీడీపీ నేతలు చేయకూరి, వైసీపీ నేతలు తప్పు చేసిల్లని జనసేన నేతలు చేయకండి. జనసేన సిద్ధాంతం, జనసేన ప్రజల కోసం ఏ విధంగా పనిచేయాలి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ యొక్క వ్యూహం ఏంటి, ప్రజలకు ఎలాంటి పరిపాలన అందించాలి అనేది తన యొక్క శాంతియుతమైన మార్గం, దాన్ని మీరు ఎంచుకోర్రి. ఇంకొకటి ఏంటంటే ఎవడి కర్మ వాడికే ఉంటుంది, ప్రతి ఒక్కడికి ప్రకృతి సమాధానం చెప్తుంది. మీరేదో వాళ్ళని చేయాల్సిన అవసరం లేదు, చాలా క్లియర్ కట్గా చెప్తున్నా. ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలు ఇక్కడ ఎంత సామరస్యంగా ఉంటారో ఆంధ్రాలో కూడా మీరు అట్లుండండి. దయచేసి నేను చెప్తున్నా, ఈ గొడవల పంచాయతీలు అభివృద్ధి భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అంటే ఇది అని చూపెట్టండి. గతంలో తెలంగాణ అభివృద్ధి అంటే ఇది అని చూపెట్టినాం, మీరు కూడా అట్లా చూపెట్టుకోరు. కానీ ఈ గొడవలు, ఈ సన్నాసి కథలు, ఈ బేవకు పనులు మనకద్దు. తన్నులాట, కొట్లాట, ఈ వేధింపులు ఇవన్నీ అవసరం లేదు. ఇవాళ వీడు రేపు మళ్ళా వాడు, ఇవాళ నువ్వు మాట్లాడగలుగుతా రేపు వాడు మాట్లాడగలుగుతాడు, ఇదంతా అవసరమా? జెండా మోసినప్పుడు ఆ జెండా జెండా వరకే ఉండాలి, దాన్ని ఇంటి దాకా తేవద్దు. ఆ జెండా కోసం కుటుంబాన్నో, బంధాన్నో, బంధుత్వాన్నో, వాడనో, గ్రామాన్నో అందరినీ కాదని పోతే రేపు దిక్కు దివానా లేకుండా పోతారు. ఇవన్నీ మనకద్దు. అభివృద్ధి కోసం పనిచేసుకోర్రి, బాగుపడతారు. నేను చెప్తున్నా కదా.